హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను బాదం నువ్వులతో ఒక స్వీట్ చేస్తున్నానండి. చాక మన ఏ పీస్కి ఆ పీసు ఉండి బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల చేసి పెడితే శుభ్రంగా తింటారు, బాగుంటాయి. ఓ చిన్న గిన్నెడు నువ్వులు వేయించుకొని పక్కన పెట్టుకోండి. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతే ఇంకా చెప్పక్కర్లేదు కదా మీకు. అన్ని బలమైన వస్తువులు బయట తినే వాటికంటే ఇలాంటివి చేసి డబ్బా పోసి ఉంచారనుకోండి, పిల్లలకి స్వీట్ తిన్నట్టు ఉంటుంది, మనం కూడా పెద్దోళ్ళు కూడా తినొచ్చు, పిల్లలే కాదు పెద్దలు కూడా తినొచ్చు. అందరికీ ఐరన్ డిష్ తక్కువ ఉన్నప్పుడు ఇలాంటి ఫుడ్ తింటే కొంచెం ఐరన్ మనకి పట్టుద్ది అనమాట. నువ్వుల్లో ఐరన్ కాల్షియం అవి ఉంటాయి కాబట్టి మంచిగా ఉంటాయి. ఆ గిన్నెడు ఇవి కూడా వేయించుకుంటే మనం ఇవి కూడా కొద్దిగా దోరగా వేయించుకోవాలి. నూనె ఏమి నెయ్యి వేయక్కర్లా, నూనె వేయక్కర్లా, ఉత్తగా పొడిగానే వేయించుకోండి. వేయించుకొని అదే కప్పుతో బెల్లం వేసేయండి. సేమ్ ఇప్పుడు పెద్ద కప్పు ఉంది, బాదం తీసుకున్న కప్పుతో బెల్లం సగం వేయండి. ఆ కప్పు అయితే అంత పట్టుద్ది. ఆ బాదం దాంట్లో వేసి కొద్దిగా బెల్లం ఎక్కువ వేయకండి, కొంచెం అయితే అదంతా ఎక్కువ వేస్తే గడ్డలాగా వస్తుంది. ఓన్లీ దాని వరకే పట్టాలి కదా, అందుకని కొంచెం బెల్లం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ చిన్న గిన్నెడు వేసుకుంటే సరిపోద్ది. అది పాకం వచ్చిన తర్వాత ఇంకా వేసి నువ్వులేసి తిప్పి ఒక దాంట్లో వేస్తే కొంచెం పాకం రావాలండి, వస్తేనే బాగుంటుంది. వేసి కొంచెం అట్లా పాకం వచ్చానికి వేసి కాసేపు మళ్ళీ పాకం వచ్చిందా దీన్ని పడుతుంది అనమాట, మంచిగా లోపల దాకా పీల్చుకుంటుంది. ఇప్పుడు పీల్చుకున్నానికి ఈ నువ్వుల్లో వేసేయటమే, వాటిని నువ్వుల్లో డొల్లి ఇవ్వాలన్నమాట. ఆ పైన వేసే కంటే ఈ బటర్ పేపర్ ఉందనుకోండి, బటర్ పేపర్ అయితే అటు ఇటు పట్టుకొని డొల్లి ఇవ్వచ్చు. నా దగ్గర అది లేక నేను ప్లేట్లో, మన దగ్గర ఎవరికైనా ఉండదు కదా, అందరి దగ్గర ఉంటుందిలే కానీ నేను తెచ్చుకోలేదు ఇక బటర్ పేపర్. అదైతే మంచిగా ఇంకా దేనికి దానికి నువ్వులు కరెక్ట్గా పట్టినట్టు వస్తాయి అన్నమాట. తర్వాత కొన్ని ఉంచుకొని కొన్ని పైన చల్లుకుంటే మొత్తానికి పట్టినట్టు ఉంటాయి అన్నమాట. సగం దాంట్లో పోయండి, సగం అయిన తర్వాత ఇవి పోసి తిప్పితే మొత్తానికి అంటుకుంటుంది అనమాట. ఒక 2-3 మినిట్స్ ఫ్యాన్ కింద పెడితే ఆరిపోయిన తర్వాత దేని దానికి వచ్చేస్తుంది పూర్తిగా. దానికి నెయ్యి రాసి పోసుకుంటే ఊరికనే ఊడి వచ్చేస్తాయి, అయినా ఊరికనే వస్తాయి. ఇట్లా పట్టుకుంటే అగో నేను చూసారుగా అయ్యానికి ఇప్పదీస్తుంటే దేని దానికి ఉంటాయి అన్నమాట. ఒక డబ్బా పోసి ఉంచారనుకోండి పిల్లలకి పెట్టచ్చు, అందరూ తినొచ్చు. చాలా బాగున్నాయండి, ట్రై చేయండి ఒకసారి, మీకు తెలుస్తుంది. టేస్ట్ బాగుంది, అది తీయ మరీ అతిగా తీయగా లేదు, అస్సలు లేకుండా లేదు, కానీ చాలా బాగుంది. నేనైతే తిన్నా, బాగా తింటూనే ఉన్నా, ఒకటి పెట్టుకుంటే ఇంకోటి పెట్టుకొని తింటూనే ఉన్నా, అంత టేస్ట్ ఉన్నాయి అన్నమాట. నువ్వులు బాదం కదా, అందుకనే ఇట్లా పొడి పొడిగా చేసే కంటే ఇట్లయినా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. చాలా చాలా బాగున్నాయండి, ఎంతో టేస్టీగా ఉన్నాయి. నచ్చితే లైక్ ఇచ్చి చూడండి నా వీడియోలు, చాలా బాగున్నాయండి.
ఈ మినిమం 15 రోజులు అయినా ఉంటాయి, ఎక్కడికి పాడుగావు, స్మెల్ రాదు, బాగుంటాయి అన్నమాట. ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకుంటే మరిన్ని చేసి పెట్టారనుకోండి పిల్లలకి ఓ 15 రోజులు ఈజీగా ఉంటాయి, బయట ఉన్నా ఏం కాదు. బాయ్ అండి.